ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను తలుచుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు కలశాల్లో రెండింటిని తాకు. ఈ మూడు కలశాల్లో కూడా నీకు నచ్చినటువంటి రెండు కలశాలని తాకు. అందులో ఉన్న సందేశాన్ని తప్పకుండా నేను చెప్పేటువంటి ఈ మాటల్లో నీకు సందేశం ద్వారా వినిపిస్తాను, తప్పకుండా వినమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా ముందుగా మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక బాబాగారి సందేశం వినే ముందుగా ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ నీ ముందు ఉన్నటువంటి ఈ మూడు కలశాల్లో రెండు కలశాలను, నీకు నచ్చినటువంటి రెండు కలశాలను తాకు. ఎందుకు బాబా మూడు కలశాలను నా ముందు ఉంచారు, రెండే తాకమంటున్నారు ఎందుకు అని అంటే, బిడ్డ నీ జీవితంలో నీకున్నటువంటి బాధలకు, కష్టాలకు, సంతోషాలకు నీకు పరిష్కారం చూపి అందులో శుభవార్తలను ఉంచాను. నువ్వు దేన్ని సరైందిగా ఎంచుకుంటావో నేను నిన్ను పరీక్షించడానికే మూడు ఉంచాను. ఈ మూడు కలశాలలో నీకు నచ్చిన, నీకు కావలసిన, నువ్వు గుర్తించవలసినటువంటి రెండు కలశాలలో నీకు అందవలసిన శుభవార్తలు ఉన్నాయి. ఆ రెండింటినీ కూడా నువ్వు గుర్తించి తాకావు అంటే నువ్వు అందుకోబోయే శుభవార్త ఏంటో నీకు తెలియజేస్తాను బిడ్డ. అందుకోసమే నీ ముందు మూడు ఉంచాను. కాబట్టి నీకు కావలసినటువంటి రెండు శుభవార్తలు, నీకు అందబోయేటువంటి ఈ రెండు శుభవార్తలు ఉన్నటువంటి ఈ కలశాలను తాకు. అలా తాకిన తర్వాత నీకు శుభవార్త అనేది తప్పకుండా చేరుతుంది. నేను తప్పకుండా నీ నమ్మకాన్ని నేను గెలిపిస్తానమ్మా. ఎప్పుడైనా సరే నువ్వు ఎంతో బాధపడుతూ కన్నీరు కారుస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఉన్నావు. అలా గనక నువ్వు చేశావు అంటే నీకు ఎప్పుడూ కూడా ఈ సందేశం అనేది అందదు. ఈ సందేశం ద్వారా అయినా నీకు చక్కటి పరిష్కారం లభిస్తుంది అనేటువంటి నమ్మకాన్ని నీకు నేను కలిగిస్తున్నాను. కాబట్టి తప్పకుండా శుభవార్త అనేది నీకు వచ్చే తీరుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్నటువంటి నీ జీవితానికి ఒక శాశ్వత పరిష్కారం ఇవ్వటానికి నీ బాబా నీ ముందున్నాడు. అంతులేనటువంటి సంతోషంతో ఊహించినటువంటి శుభవార్తలను నువ్వు ఎన్నో వినబోతున్నావు. నాపై పూర్తి విశ్వాసం ఉంటే గనక నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా విను. ఎప్పుడూ కూడా నువ్వు నా నామస్మరణ చేస్తూ ఉండు. ఓం సాయిరామ్ అనేటువంటి నా నామాన్ని ఎప్పుడూ కూడా నీ మనసులో స్మరిస్తూ, అలాగే ఈరోజు ఈ సాయి తండ్రి చెప్పేటువంటి శుభవార్తను తప్పకుండా విను. ఎంతో ప్రశాంతంగా అలాగే ఆనందమయం కూడా అవుతుంది. అయితే ఈ శుభవార్త చెప్పేటువంటి మాటలు తప్పకుండా విను. నువ్వు పాటిస్తున్నావని కూడా నేను అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి తండ్రి ఏమిస్తున్నాడో ఇప్పుడే ఈ క్షణమే విను తల్లి. నీకొక చిన్న ప్రమాదమైతే పొంచి ఉంది. కాబట్టి ఈ చేదు సమయం ద్వారా తర్వాత నువ్వు ఈ క్షణమే ఈ సాయి చెప్పినటువంటి మాటలు జాగ్రత్తగా పాటించు. అయితే ఈరోజు నేను నీతో మాట్లాడాలని నీ గడప ముందే వేచి ఉన్నాను. వెంటనే ఇది నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే మరలా నువ్వు వినటం కష్టమవుతుంది. అలా అని నిన్ను భయపెట్టడం లేదు, మనసు పెట్టి విను చాలు. గుర్తుపెట్టుకోమ్మా, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నీ ముగించడానికి ఒక వ్యక్తి తప్పకుండా వస్తున్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి ధైర్యం నీ సాయి తండ్రి అని తెలుసుకో. ఈ క్షణం నుండి ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరూ నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. తొందరపడి వారిని ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయే రోజుల్లో నీకన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. దిగులు పడింది ఇక చాలు.
నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపు కాచుకుని ఉంటాను. ఎందుకంటే దుష్టశక్తులను ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడూ కూడా నీకుంటానని తెలుసు కదా. నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి భక్తుల్ని కాపాడటమే నా బాధ్యత. కాబట్టి ఎప్పుడూ కూడా నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. ఎప్పుడూ కూడా నీ ఇంటి ముందే కాపలాగా కాపు కాచుకొని ఉంటానని మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్త విన్నావా? ఊహించనటువంటి జీ నీ జీవితంలో ఎన్నో రకాలుగా ఈ విధంగా ఒక అవకాశం, ఒక ఉద్యోగం కావచ్చు, లేదంటే నువ్వు వ్యాపారంలో పెట్టుబడి పెట్టుబడి పెట్టి దానికోసం లాభాలు గడించడం కావచ్చు, లేదా ఇంకేదైనా సరే. మంచి అంటే మంచి పనిని పెంచాలి. దానివల్ల నువ్వు ఆటంకాలు ఎదుర్కోవటం ఉండొచ్చు. ఏదైనా సరే నువ్వు దేనికోసమైతే నెలలు తరబడి ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త నీకు బ్రహ్మాండమైనటువంటి యోగం తీసుకుని వచ్చే శుభవార్త తీసుకొని వస్తున్నాను. మీ ఇంటి గుమ్మానికి నన్ను ఆహ్వానిస్తావు కదా, నువ్వు స్వయంగా వస్తే నిన్ను కాదంటానా? బాబా అని నువ్వు అనవచ్చు. నేను నీ సాయి తండ్రి రూపంలో రానమ్మా, ఏ రూపంలోనైనా సరే వస్తాను. కాకి రూపంలో రావచ్చు, లేదంటే ఒక ముని రూపంలో రావచ్చు, లేదంటే ఎవరైనా సరే నీకు తెలిసినటువంటి బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల వలన రూపంలో కూడా రావచ్చు. ఏదో ఒక రూపంలో నీకు తారసపడతాను. తప్పకుండా నీకోసం ఒక శుభవార్త అయితే నువ్వు వినాలని కోరుకుంటున్నావు కదా, దాన్ని నీ ద్వారా నీకు పరిచయం అవుతానమ్మా. అందులో ఒక మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తున్నాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరియబోతుంది. నీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని చూసి నువ్వే మురిసిపోతావు. కాబట్టి ఏ విషయాల గురించి కూడా నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పొద్దు. నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా నువ్వు పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో. లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి కూడా ఎవ్వరికీ చెప్పొద్దు. కాబట్టి నువ్వు ఎవరికైనా చెప్తే నీ గురించి నీకు తప్పకుండా నష్టం కలుగుతుంది. ఇది నా మాటగా గుర్తుంచుకో. ఎప్పుడైనా సరే నీకున్నటువంటి కష్టాలని, బాధల్ని, కన్నీటిని అన్నింటినీ కూడా నేను తప్పకుండా నీకు తొలగించే తీరుతాను. నీ బాధల్ని, కష్టాల్ని అన్నింటినీ తొలగించడానికి బాబా స్వయంగా ఏదో ఒక రూపంలో మీ ఇంటి ముందు కాపు కాచుకొని మరి నిన్ను రక్షించడానికి వస్తున్నాడు. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనా మర్చిపోవద్దు. నీకు ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో కావచ్చు, అత్యధిక లాభం నీకు తప్పకుండా వచ్చే తీరుతుందమ్మా. ఈ చిన్న ప్రమాదం పొంచి ఉంది అని అన్నాను కదా, అదేంటంటే నువ్వు ఎవరినైనా గుడ్డిగా నమ్ముతున్నావనుకో, వారు నిన్ను దెబ్బ కొట్టి తీరుతారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారి నుండి కొంచెం జాగ్రత్త వహించమని చెప్తున్నాను. అంతే తప్ప ప్రమాదం అనేసరికి నువ్వు ఎంతో భయపడుతూ ఉంటావు. అలా ఎప్పటికీ జరగదు. ఈ సాయి తండ్రి ఉండగా నీకు ప్రమాదాలు ఎలా రాణిస్తాడు? ఒకసారి ఆలోచించు. నీ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి కష్టాలకు తప్పకుండా నీ సాయి నీకు ఒక మంచి ముగింపునైతే ఇవ్వబోతున్నాడు. ఇక చాలు.
బాధపడింది చాలు, కన్నీటిని కార్చింది చాలు. నీ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలను, ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా ఇస్తున్నాడని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. బాధలు, కష్టాలు వాటిని ఎదుర్కోవటం ప్రతి జీవికి కూడా సర్వసాధారణమైనదే. నిజమైనటువంటి ధైర్యం మనలో అలవర్చుకోవాలి. నీకు ఏదైనా మంచి జరిగితే ఎవరికి కూడా చెప్పుకోవద్దు. నువ్వు చే చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది అంటే అతని మాటలు సంతోషం. నీకు ఇంకేం కావాలి చెప్పు. కాబట్టి చివరిగా ఈరోజు నేను చెప్పేది నీకు జాగ్రత్తగా విన్ను. నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని మరలా నీకు నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇదేంటి బాబా, ఎప్పుడూ కూడా శుభవార్తలను చెప్తూ ఉంటారు, కానీ నాకంటూ మంచి శుభవార్తలు ఎప్పుడూ కూడా రావడం లేదే. నాకు నిజంగా సంతోషాన్నిచ్చే శుభవార్తను మీరు ఇస్తున్నారు కాబట్టి మిఠాయిని సిద్ధం చేసుకొని అందరికీ పంచిపెడతాను. నీ దిగులనేది విడిచిపెట్టు, సంతోషంగా ఉండు. క్షణాల్లో శుభవార్తను నీ చెవిన పడేలా చేస్తాను. వెంటనే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ గురువుని, నీ సాయి తండ్రిని ఈ క్షణం నుంచి ఇంకా ఇంకా నమ్ముతావు కదా. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేనేమిచ్చి రుణం తీర్చుకోవాలో నాకే అర్థం కావటం లేదమ్మా. ఎలా అయినా సరే నేను నీతో సహాయపడడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు తల్లి. ముందుగా ఈ శుభవార్త వింటున్నావు అంటే ఈ అదృష్టం నువ్వు జార విడిచిపెట్టుకోకుండా ఈరోజు నా మాటలు ఎంతో ఆనందాన్ని నీకు తప్పకుండా కలిగిస్తాయనే విషయాన్ని నేను ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటాను. సంతోషం నీ జీవితాన్ని అనేక రకాలైనటువంటి అద్భుతాలను ఈ బాబా నీకు తప్పకుండా కల్పించబోతున్నాడని, మళ్ళా కూడా నీకు ఈ అవకాశాలను ఇస్తానని, ఎన్నో రకాలైనటువంటి అంతులేని శుభవార్తలతో నీ సాయి గడప ముందు వేచి ఉంటానని మరలా నీకు గుర్తు చేసి ఇక నేను బయలుదేరుతానమ్మా. త్వరలోనే త్వరలోనే నీ ఇంటి గుమ్మంలో నిలబడబోతున్నాను. జాగ్రత్తగా ఉండు. ఇక రెండవ కలశాన్ని తాకినటువంటి నీకు నీకు వచ్చినటువంటి సందేశాన్ని పూర్తిగా వినుబిడ్డ. ఇంతవరకు నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. నిజమే, నేను ఒప్పుకుంటాను. ఎంతో శ్రమించావు, కష్టించావు. ప్రతిఫలాన్ని ఆశించకుండా గుడ్డిగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ఎవరూ సహాయపడుకున్నా కూడా ఆ పనిని ఎంతో చాకచక్యంగా చేసుకుంటూ ఇంతవరకు నెట్టుకొని వచ్చావు కదా. ఇప్పటి నుంచి గెలుపును పొందుతాను అనేటువంటి ఆశతో నీ పనిని నువ్వు చేసుకుంటూ వస్తున్నావు కదమ్మా. ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీ పని విషయం తీర్చాలని చూస్తున్నారు. అసలు నీకు ఈ శత్రువులు ఎందుకు తయారయ్యారు? అసలు ఈ నలుగురిలో గౌరవాన్ని చెడగొట్టడాన్ని అని ఎలా అనుకుంటున్నారు? నువ్వు ఏమాత్రం కూడా మంచిగా ఉన్నా సరే ఈ సమాజంలో ఒక చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే అవేవి కూడా పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తున్నావు. ఒంటరిగా ఉన్నా సరే నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటున్నావు. అన్నింటిలో కూడా నాకు నా బాబా సహాయం చేస్తాడు అనే నమ్మకాన్ని ఎప్పుడూ కూడా నువ్వు నమ్మకాన్ని పెంచుకొని ధైర్యంగా నీకు నువ్వే చెప్పుకుంటున్నావు చూడు. నాపై ఉన్న నమ్మకానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నానమ్మా. నీకోసం నేను నీకు ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలను కూడా దూరం చేయబోతున్నాను. అంటే నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభవార్త పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీకంటూ ముందుకు తీసుకురావాలని నేను చాలా తపన పడుతున్నాను. ఇక నుంచి మంచిగా ఆలోచించు. అయితే నిజాయితీగా నీ ధర్మాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నీ పోరాటాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు సాగిస్తూ ఉండమ్మా. నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తున్నా కూడా నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావు. ముందు నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు చూసుకో. మనిషికి ఆరోగ్యం ఉంటేనే కదా ఏదైనా నువ్వు సాధించగలవు. నువ్వు సంపాదనలో పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. మనసును నువ్వే నువ్వు నచ్చజెప్పుకో. ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. ఇంతవరకు ఎన్నో కష్టాలు అనుభవించావు కదా. ఎన్నో కష్టాల నుంచి నువ్వు బయటపడాలని నీ బాధ్యత నేను తీసుకున్నాను. నీకు మరీ మరీ మాటిస్తున్నాను. ఎందుకంటే కష్టాలనేవి వస్తూ ఉంటాయి కదా. వాటన్నింటినీ కూడా ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు అందిస్తున్నాను. ఇప్పుడు నువ్వు ధైర్యంగా సింహంలా బ్రతకాలి. అప్పుడే నిన్ను నువ్వు చాలా చక్కగా ఆనందంగా నీ జీవితాన్ని మలుచుకోగలుగుతావు. ఎప్పుడూ కూడా ఒక గొర్రె కసాయివాణ్ణి నమ్మినట్లుగా నువ్వు మనుషులను తేలికగా నమ్మేస్తున్నావు. నీ గొంతు కోసి ఎప్పుడూ కూడా నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు. అటువంటి వారికి దూరంగా ఉండు. ఇక నుంచి సింహంలా బ్రతుకు. సింహం ఎప్పుడూ కూడా ఒంటరిగానే ఉండి తన తెలివిని ఎలా ప్రసాదిస్తు ప్రదర్శిస్తుందో అలానే నువ్వు ఒంటరిగా ఉండు. తప్పకుండా నీకు మంచి ఆలోచనలు వస్తాయమ్మా. అప్పుడే నిన్ను చూడ్డానికైనా, నీతో ఎవరైనా మాట్లాడడానికైనా, నీతో ఎవరైనా ఒక మాట చెప్పాలన్నా కూడా భయపడతారు. నిజాయితీగా ఉండాలి. నిజాయితీ మీద నిలబడి తీరాలి. అప్పుడే ప్రతి మాటకు ప్రతి కథలకి చాలా విలువ ఉంటుంది. ఈ బాబా నీకు అన్నీ కూడా తప్పకుండా నేర్పించాలని నీకు తెలియపరుస్తూ ఉంటాడు. అందులో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు కష్టాలు కన్నీళ్లు నా దగ్గర ఉంటే ఈ కష్టాలు కన్నీళ్లు వచ్చినప్పుడు ఎవరు నిన్ను ఏమనుకుంటున్నారో, ఎవరు నీతో ఉండటం లేదు, ఎవరు నటిస్తున్నారో, ఎవరు నిన్ను దూరంగా నెట్టివేయాలని చూస్తున్నారో వారందరికీ కూడా ఒకసారి గమనించు. అప్పుడే నీకు జీవితం అనేది తప్పకుండా ఏదో ఒక విధంగా తెలుస్తుంది. జీవితంలో ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది. కానీ నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? జీవితంలో వారు నిన్ను మోసం చేస్తున్నా సరే, వారు నిన్ను అవసరానికి వాడుకుంటున్నారని తెలిసినా సరే, నువ్వు మాత్రం వారితోనే ఉంటున్నావు, వారితోనే స్నేహం చేస్తున్నావు. ఇలా చేస్తే నీ జీవితంలో మళ్ళీ మళ్ళీ నువ్వు మోసపోక తప్పదు. కాబట్టి ఆలస్యం చేయకుండా ఇక్కడి ఇక్కడి నుంచి నీ సాయి తండ్రి చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను నువ్వు తప్పకుండా గమనించు. కానీ విని ఎరుగునటువంటి ఊహించినటువంటి అద్భుతాలను నువ్వు తప్పకుండా చూస్తావు అని ఈ రోజైతే నీకు ఈ సందేశం ద్వారా తెలియజేస్తున్నాను బిడ్డ. నీ బాబా చెప్పింది నువ్వు పూర్తిగా వింటావు కదా.
నీ బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.